ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఒక్కడు చేసిన పనికి విజయవాడ బలైంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఒక్క వ్యక్తి దుర్మార్గానికి విజయవాడ గజగజలాడిందంటున్నారు. కృష్ణానదికి వచ్చిన వరద కంటే బుడమేరు పొంగడం వల్ల విజయవాడలో ఎక్కువ నష్టం జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. కృష్ణానదికి వచ్చిన వరద కంటే బుడమేరు పొంగడం వల్లే విజయవాడలో ఎక్కువ నష్టం జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. బుడమేరు కాల్వ కట్టకు గండ్లు పడినా గత ప్రభుత్వం పూడ్చలేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత విచ్చలవిడిగా పెరిగిన ఆక్రమణలు మరో కారణం. అలాగే పోలవరం కుడి ప్రధాన కాల్వ గట్లను కూడా తవ్వేసి మట్టిని కొల్లగొట్టారు. ఒక వ్యక్తి దుర్మార్గానికి విజయవాడ నగరమే గజగజలాడిందని, అమాయకులు బాధపడే పరిస్థితి వచ్చిందని దుయ్యబట్టారు. ఇక విజయవాడలోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో బుధవారం చంద్రబాబు విలేకరులతో మాట్లాడారు. బుడమేరు గండ్లు పడితే గత ఐదేళ్లు అధికారంలో ఉన్నవారు ఏం చేశారు? పైగా వాగును కబ్జా చేసి ప్రజలను ముంచేశారు. తప్పుడు పనులు చేసి మాపై బురదజల్లే నీచానికి పాల్పడుతున్నారు. బాధ్యత లేకుండా రాక్షసంగా వ్యవహరిస్తున్నారు. సిగ్గుంటే క్షమాపణ చెప్పండి అని డిమాండ్ చేశారు. ఒక రాజకీయ పార్టీ ముసుగులో నేరస్తులు చేసే అరాచకాలు, దౌర్జన్యాలను ఉపేక్షించబోమని హెచ్చరించారు. బుడమేరు నీటిని కొల్లేరుకు, కృష్ణానదికి పంపడంపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పదకొండు వేల క్యూసెక్కుల ప్రవాహ సామర్థ్యం గల బుడమేరుకు డెబ్బై వేల క్యూసెక్కుల వరద వచ్చింది. ఇది కొల్లేరు సరస్సులోకి చేరుకునే మార్గాల్లో ఎక్కడికక్కడ నిర్మాణాలను కట్టి వాగును పూర్తి చేశారు. బుడమేరు ఆధునీకరణకు రెండు వేల పద్నాలుగు తర్వాత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఐదు వందల కోట్లు కేటాయించాం. వైకాపా ప్రభుత్వంలో వచ్చాక వాటిని ఖర్చు చేయకుండా ఆపేసిందని బాబు ధ్వజమెత్తారు. బుడమేరు పరివాహక ప్రాంతం పరివాహకులు మంగళవారం రాత్రి కురిసిన వర్షానికి ఐదు వేల నుంచి ఏడు వేల క్యూసెక్కుల వరద మూడు నాలుగు గంటల పాటు రావచ్చని అంచనా వేశాం. గండ్ల పూడ్చివేత పనులను మంత్రులు లోకేష్, నా రామానాయుడు పర్యవేక్షిస్తున్నారని సీఎం వివరించారు. ఇక అలాగే వాగుకు నదికి తేడా తెలియని జగన్ అంటూ వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. బుడమేరు నది అని జగన్ చెప్పడాన్ని చంద్రబాబు ఎద్దేవా చేశారు. వాగుకు నదికి తేడా తెలీదు, టమోటాకు పొటాటాకు వ్యత్యాసం తెలీదు. ఆయనకు తెలిసిందల్లా సాయంత్రాన్ని గల్లా పెట్టె దగ్గర కూర్చొని ఎంత వసూలైందో చూసుకోవడమే అంటూ ఎద్దేవా చేశారు.